ఇవాళ డాక్టర్స్ డే అని రైతు దినోత్సవం అన్నారు. మీరు ఏమేమి ప్రోగ్రామ్ చేస్తారో ఒకసారి అన్ని క్లియర్గా చెప్పండి.
సిఏడే. అందరికీ నమస్కారం అండి. ఈవేళ నిజంగా మూడు రకాలండి. ఒకటి ఇంటర్నేషనల్ అగ్రికల్చరల్ డే, అంటే రైతు వ్యవసాయ దినోత్సవం అండి. అది రైతుకి సంబంధించింది కాబట్టి రైతు దినోత్సవం. అట్లాగే డాక్టర్స్ డే అండి, అట్లాగే చార్టెడ్ అకౌంటెంట్స్ డే. మూడు ఒకరోజే వచ్చాయండి, జూలై 1వ తారీఖు. అంతేకాకుండా ఇవాళ మన రోటరీ డే కూడా రండి. 1 జూలై నుంచి రోటరీ ప్రతి పైన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి క్లబ్ లెవెల్ దాకా మొత్తం అంతా పాత టీం వెళ్ళిపోయి కొత్త టీం ఫామ్ అవుతుంది. ఇవాళే నేను ప్రెసిడెంట్ గాను, మా సెక్రటరీ ఉదయగిరి సురేష్ ఈయన సెక్రటరీ గాను వచ్చామండి. ఇది మేము చేస్తున్న ఫస్ట్ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ మేజర్గా మేము కాన్సన్ట్రేట్ చేసేది రైతు. మనందరి దేశానికి వెన్నుముక్క, మనందరం ఇవాళ భోజనం చేస్తున్నాం అంటే కారణం రైతు. ఆ రైతుని మేము సత్కరించుకోవడం కోసం ఒక రైతుని తీసుకొచ్చామండి. ఈయన అంతేకాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్నీ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే డాక్టర్స్ కావాలండి మనకి. డాక్టర్స్ దినోత్సవం. సో మనం రకరకాల మంది డాక్టర్స్ అందరినీ కూడా పిలిచామండి ఇవాళ కార్యక్రమానికి. అంతేకాకుండా డాక్టర్ మన ఆరోగ్యం బాగు చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఆడిటర్స్ ఉన్నారు. మన ఫైనాన్షియల్గా మనం ఆరోగ్యంగా ఉండడం కోసం ఆడిటర్స్ మనకు హెల్ప్ చేస్తారు. ఫిజికల్గా బాగుండడానికి డాక్టర్స్ చేస్తే, ఫైనాన్షియల్గా బాగుండడానికి ఆడిటర్స్ మనకు హెల్ప్ చేస్తారు. ఇలా ఫిజికల్ ఆడిటర్స్ కూడా ఇవాళ దినోత్సవం, ఆడిటర్స్ దినోత్సవం. సో ఊళ్ళో ఉన్న పెద్ద ఆడిటర్స్ని, సీనియర్స్ ఆడిటర్స్ని అందరినీ మేము పిలిచి సన్మానం చేసుకుంటున్నామండి ఇవాళ. వారు చేసి కష్టపడి సమాజానికి ఎంతో ఇచ్చిన దానికి గుర్తింపుగా మా చిరు సత్కారం అండి ఇది.
సార్, ఐకాన్స్ తరఫున గతంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు చార్టర్డ్ ప్రెసిడెంట్ తీగల రాజా గారు. ఇప్పుడు అదే స్థాయిలో అంటే మీకు బాధ్యత పెరిగిందా ఏంటి? అంటే ఇదివరకు చాలా భారీ ఎత్తున అంటే రోటరీ క్లబ్ చరిత్రలోనే అలాంటి కార్యక్రమాలు చేసాం. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు బాధ్యత పెరుగుతుంది కదా.
తీగల రాజా గారు మా క్లబ్ చార్టర్డ్ ప్రెసిడెంట్ గారండి. వారు నిన్నటిదాకా ప్రెసిడెంట్గా ఉండి నిన్న రాత్రి 12 గంటల నుంచి ఆ బాధ్యతలు నాకు అప్పచెప్పారు. ఆయన చార్టర్డ్ ప్రెసిడెంట్గా, ఆయన ప్రెసిడెంట్గా దిగిపోయినా ఇప్పటికీ మా ప్రెసిడెంట్ గారు ఆయనే. ఆయన అడుగుజాడలో నడుస్తాం. ఆయన చేసిన కొన్ని వినూత్న కార్యక్రమాలు, రోడ్డుకు అడ్డంగా ఉన్న చెట్లని తీసి 60-70 ఏళ్ళు వయసున్న చెట్లని కొట్టేస్తుంటే కొట్టకుండా ఆఫ్ చేసి వాటికి
వందల సంవత్సరాల చెట్లు ఉన్నాయి, 60-70 ఏళ్ళు కాదు, మినిమం 100 ఏళ్ళు 150 ఏళ్ళు జరిగినాయి.
అవునండి అవునండి, అలాంటి చెట్లన్నింటినీ రీలొకేట్ చేసామండి. దీనికి మేజర్గా ఓఎన్జీసీ వారు వాళ్ళు కూడా చాలా సహకారం అందించారు మాకు. క్రెయిన్స్ విధంగా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయడానికి కానీ. ఇప్పుడు దాకా మేము ఒక ట్రీ రీప్లాంటేషన్ తరపున ఒక 8 ట్రీస్ చేసామండి. వీటికి ఎవరెవరైతే మాకు సహకరించారో వాళ్ళు అక్కడ శిలాఫలకం వాళ్ళ పేరు మీద శిలాఫలకం ప్రతి చెట్టు దగ్గర వేసామండి. అంతేకాకుండా రీసెంట్గా నిన్న కాక మొన్న మేము మిస్ రాజమహేంద్రవరం అని చెప్పి యువతలో లేడీస్లో మేజర్గా యొక్క టాలెంట్, వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ మోడలింగ్ ఏజెన్సీస్లోను వాటిల్లోను వేరియస్ కంపెనీస్లో కూడా ఆపర్చునిటీస్ కల్పించేలాగా అటు కంపెనీస్తోనూ మాట్లాడి ఇటు వేరే దగ్గర నుంచి టాలెంట్లో తీసుకొచ్చి అదొకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసామండి. అందులో ఆడిషన్స్ మనకు పూర్తయిందండి 29వ తారీఖున. ఫైనల్స్ వచ్చి జూలై 20వ తారీఖున ఆనం కళాకేంద్రంలో జరుగుతుందండి. దానికి చీఫ్ గెస్ట్గా Miss India, present Miss India Miss Nandita Gupta గారు వస్తున్నారు. నందిని గుప్తా గారు వస్తున్నారండి. అది కూడా చాలా భారీ ఎత్తులో జరుగుతుంది.
గతంలో మెగా హెల్త్ క్యాంపులు 12,875 మందికి మనం రోటరీ క్లబ్ ఐకాన్స్ ద్వారా మనం చేసాం మీరందరూ. నెక్స్ట్ క్యాన్సర్ డే ఒకటి చేశారు. నెక్స్ట్ మన డెంటల్ క్యాంపును క్యాన్సర్ డే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశారు మీరు అందరూ.
డెంటల్ క్యాంప్ ఒకటి. అవును,
ఇప్పుడు అలాంటి భారీ ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
ఈ dental camp and cancer screening camp ప్రతి సంవత్సరం చేద్దామని చెప్పి మేము డిసైడ్ అయ్యామండి. క్లబ్లో తీర్మానం చేసుకున్నామండి. ఇందులో సుబ్బారావు మీ హెల్ప్ అయితే చాలా ఉంది. లాస్ట్ టైం డెంటల్ క్యాంప్ చేసినప్పుడు అది మేము మర్చిపోండి ఎప్పటికీ. అట్లాగే ఈసారి కూడా మేము మళ్ళీ చేస్తామండి. ఈ డేట్స్ ఇంకా ఫిక్స్ అవ్వదండి. ఇవాళ మేము కొత్త గవర్నింగ్ బాడీ వచ్చింది కాబట్టి డేట్స్ ఫిక్స్ అయిన వెంటనే మేము చెప్తామండి, అనౌన్స్ చేస్తాం. మీరు తయారు చేసిన 25,000 డేటాబేస్ మా దగ్గర ఇంకా ఉందండి. ఆ డేటాబేస్ కాకుండా ఇంకా కొత్త డేటాబేస్ కూడా తీసుకుని మేము ఇదంతా మళ్ళీ మొదలు పెడతామండి. ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం mega dental camp, cancer screening camp అనేది ఐకాన్స్ తరపున ప్రతి సంవత్సరం చేస్తామండి. దీనికి మన ఆడిటర్ భాస్కర్ రామ్ గారిని కూడా ఆల్రెడీ అడిగాము. వారు ఈ రెండు కార్యక్రమాలు ఎప్పుడు చేసినా కూడా త్యాగరాజ గాన సభ ఆ వేదిక మాకు ఇస్తారని చెప్పి మాట ఇచ్చారండి ఆయన. సో దీనివల్ల ఏంటంటే ప్రజలకి ఎన్ని విధాలున్న దంతాల్లో కానీ ఇందులో ఉన్న ఏ విధమైన ఇబ్బంది ఉన్నా జిఎస్ఎల్ వాళ్ళ సహకారంతో ఫ్రీగా చేయిస్తున్నాం ట్రీట్మెంట్. ఓన్లీ కన్సల్టేషనే కాకుండా ట్రీట్మెంట్ కూడా టోటలీ ఫ్రీ అండి.
అప్పుడు ఆ టైంలో 12,875 మందికి ఒక పన్ను దగ్గర నుంచి పళ్ళ సెట్టు వరకు మనం కట్టించి ఇచ్చామండి మీరు క్లబ్ ద్వారా.
అవును అవును,
అప్పుడు సురేష్ గారు ఏమో ట్రెజరర్గా ఉండేవారు. ఇప్పుడు ఆయన మరి ఆయన పాత్ర ఎంతవరకు ఉంటుందో, మరి ముందు ముందు ఏ రకంగా వెళ్దాం అనుకుంటున్నారో అది కూడా చెప్తే బాగుంటుంది. సురేష్ గారు సెక్రటరీ గారు కదండి ఇప్పుడు మీరు.
సురేష్ గారు సెక్రటరీ గారండి.
నేను సెక్రటరీ సార్. మా క్లబ్బు మొదటి నుంచి చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరం కూడా మేము విజయవంతం చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం సార్. అన్ని కార్యక్రమాలు ఏ ఒక్క కార్యక్రమం మిస్ అవ్వకుండా రాజా గారి ఆధ్వర్యంలో ఏదైతే జరిగిందో గడిచిన 2 సంవత్సరాల నుంచి ఎలాంటి కార్యక్రమాలు అయితే చేపట్టామో ప్రతి కార్యక్రమము దానికన్నా ఇంకా బెటర్గా చేయడానికి మేము ట్రై చేస్తాము. అంతేకాకుండా ఇంకేదైనా వినూత్నమైన కార్యక్రమాలు సమాజానికి సహాయపడే ప్రతి కార్యక్రమం మేము చేయడానికి రెడీగా ఉన్నాము. రాజమండ్రిలో
అప్పుడు కందుకూరి వీరేశలింగం గారిది 175వ జయంతి మనమే చేసాం అంటే రోటరీ క్లబ్ తరఫున.
కరెక్ట్ అండి,
అవును, ఇంకెవరు చేయలేదు.
అప్పుడు దాకా అంత భారీ కార్యక్రమం ఎవరు చేయలే, కనీసం పట్టించుకోలేదు కూడా ఆయన.
ఎవరు చేయలేదు.
ఇప్పుడు అలాంటి మళ్ళీ అయినా ప్రోగ్రామ్ ఉందా
అవును అవును, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా చేసే ఉద్దేశం
అంటే ఇంకోళ్ళని ఏమన్నా వెలుగులో తీసుకొద్దామన్నా ఏంటి?
సార్. రాజమండ్రిలో ఉన్న సమాజ సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొచ్చి ఈ రాజమహేంద్రవరం ఐకాన్స్ అనే క్లబ్ అందరినీ వెలుగులోకి తీసుకొచ్చే ఉద్దేశంతోనే మేము పనిచేస్తా ఉన్నామండి. మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా సమాజంలో ఉన్న మనుషులందరికీ ఉపయోగపడే విధంగానే ఉంటుంది.
మా క్లబ్ పేరే రాజమహేంద్రవరం ఐకాన్స్. ఇది ఏంటంటే రాజమండ్రిలో ఉన్న ఐకాన్స్ అందరినీ వెలుగులోకి తీసుకురావడమే ఒక పని అండి. అందుకోసమే మేము ఉన్నామండి. అలాగే ఇప్పుడు రైతు ఉన్నారండి. చాలామంది ఇప్పుడు వ్యవసాయం చేయడం దండగా, లేకపోతే వ్యవసాయం చేసేవాళ్ళు బతకలేరు ఇలా అనుకుంటారు. కానీ మా కాన్సెప్ట్ అది కాదు. వ్యవసాయం చేయాలి, లార్జ్ స్కేల్ ఫార్మింగ్ రావాలి, రైతు అంతా బాగుండాలి. ఎందుకంటే రైతే లేకపోతే వాళ్ళు మనకు భోజనం పెట్టి వాళ్ళు ఎవరండి అసలు? ఎవరు లేరు. కాబట్టి రైతు ఉండాలండి. ప్యాకెడ్ ఫుడ్స్ ఇవన్నీ వచ్చినాయి అంటే దానికైనా బేస్ మళ్ళీ చేసి వచ్చి ఫార్మింగే కావాలి. ఫార్మింగ్ లేకుండా ఆర్టిఫిషియల్గా ఏది తయారు చేయలేదు. కాబట్టి
అంటే గతంలో సురేష్ గారు రైతుల ట్రైనింగ్ క్లాసెస్ కింద మన యువతను తీసుకొద్దాం, విద్యార్థులను తీసుకొద్దాం అని అన్నారు. ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్రటరీ గారు అయినా దాన్ని చెప్తారా?
రైతులకు ఉపయోగపడే పని ఏదైనా సరే మనం సేవ చేయడానికి
పిల్లలకి ట్రైనింగ్, రైతాంగం ఎలా చేయాలి, వ్యవసాయం ఎలా చేయాలి మీరు గతంలో ఒకసారి చెప్పారు మీటింగ్లో. ఇప్పుడు దాని మీద ఏమైనా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం సార్.
పిల్లలు యువతని అంటే కాలేజీ స్టూడెంట్స్ కానీ స్కూల్ పిల్లల్ని కానీ తీసుకొచ్చి వాళ్ళ ట్రైనింగ్ అంటే వ్యవసాయం ఎలా చేయాలి, నాట్లు ఎలా నాటాలి, ఏం
ఇది మేము ఒక మూవీలో చూసామండి, ఇది వీకెండ్ ఫార్మింగ్ అని చెప్పి.
అదే గతంలో ఆయన చెప్పారు. మీరు ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మీరు అప్పుడు ఆయన మీరు చెప్పారు. దాని మీద ఏంటి మీ ఉద్దేశం?
అదే కాన్సెప్ట్లో వెళ్దామండి. ఇప్పుడు పిల్లలకి సెలవు ఉన్న రోజుల్లో తీసుకెళ్ళి అసలు మట్టిలో వాళ్ళని
వ్యవసాయం మీద అవగాహన కల్పించే ప్రోగ్రామ్స్ చేస్తాం సార్ మేము.
ఫైనల్గా ఇంకైనా ఉందా సార్?
పెద్దవారు ఆడిటర్ గారు వారి సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.